Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం indian Society భారతీయ సమాజం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. కింది వాటిలో ప్రమాణాన్ని సూచించే స్టేట్మెంట్ ఏది? కుమార్తె కంటే కుమారుడికే ప్రాధాన్యం ఎక్కువ, నేరస్తుడిని శిక్షించాలి, పౌరులందరికీ సమాన హక్కులున్నాయి, ఏక వివాహ న్యాయం ఏక వివాహ న్యాయం అతి సాధారణంగా వాడుకలో ఉన్న వివాహ రూపం. ఇక్కడ ఆన్సర్ నేరస్తుణ్ణి శిక్షించాలి. బిల్లులలో కనబడే సంగిని ఎంపిక చేసే పద్ధతి ప్రయోగ వివాహం, వినిమయ వివాహం, అనాహుత వివాహం, కన్యాశుల్క వివాహం. ఆన్సర్ ప్రయోగ వివాహం, వినిమయ వివాహం. హోలీ రోజున పోటీలు జరిపే ప్రాచీన సంప్రదాయ స్వయంవరంతో పోల్చదగిన వివాహం. ఆప్షన్స్ అనాహుత వివాహం, పరీక్షావధి వివాహం, ప్రయోగ వివాహం, వినిమయ వివాహం. ఆన్సర్ పరీక్షావధి వివాహం. ఈ క్రింది డయాగ్రామ్ ఏ రకమైన వివాహమును తెలుపును? ఆప్షన్స్ భగినీ న్యాయం, దేవర న్యాయం, మేనరిక వివాహం, బహుభార్యత్వం. ఆన్సర్ భగిని న్యాయం. బహుభార్య భర్తత్వం కనబడే తెగ. ఆప్షన్స్ కాశీ, తోడా, నాయర్స్, కాశీ మరియు తోడా. ఆన్సర్ తోడా. సరికానిది తెలపండి. ఇవ్వబడిన స్టేట్మెంట్స్లో సరికానిది అడిగాడు. దైవ వివాహం అనగా యజ్ఞయాగాల సమయంలో బ్రాహ్మణునికి తన కూతురునిచ్చి వివాహం చేయడం. అసుర వివాహం అనగా ధనాశతో కుమార్తెను అమ్మడం. వధువు నిద్రలో కానీ మత్తులో మత్తులో కానీ మానసికంగా సరిగా లేనప్పుడు పెళ్లి చేసుకోవడం రాక్షస వివాహం. ఆర్థిక లావాదేవీలు లేకుండా చేసుకునేది ఆర్ష వివాహం. ఇక్కడ సరికానిది కనుక మనం చూస్తే సి మరియు డి స్టేట్మెంట్స్ సరికానివి. హిందూ వివాహ విధానంలోని దశలను అవరోహణ క్రమంలో అమర్చితే సరైన వరుస ఏది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే అరుంధతి దర్శనం, అశ్మారోహణం, పానీగ్రహణం, కన్యాదానం. ఒకే స్త్రీ భార్యగా ఉన్నప్పుడు వివాహేతర లైంగిక సంబంధాలు పెట్టుకోకుండా పుట్టింట్లో కూతురిగా ఉన్నప్పుడు తనకిష్టమున్న రీతిలో లైంగిక సంబంధాలు పెట్టుకునే ద్వంద్వ నైతిక ప్రవర్తన కలిగిన సమాజం పేరు? ఆన్సర్ కాసాలు.
మేనరిక వివాహం అన్నది? ఆన్సర్ అంతర్వివాహం. సొరోరేట్ నిర్వచనానికి సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? ఆన్సర్ చనిపోయిన భార్య సోదరుని వివాహం చేసుకునే ఆచారం. కింది వాటిలో ఏది సరికాని వాక్య? ఆన్సర్ సహభాగిని సంపాదించడం అన్నది వివాహంలో ఒక భాగం కాదు. జతపరచండి. ఒక భర్త ఒక భార్య, ఒక భర్త ఇద్దరు భార్యలు, ఒక భర్త ఒకరికన్నా ఎక్కువ మంది భార్యలు, ఒక భార్య ఎక్కువ మంది భర్తలు. ఆన్సర్ మొదటి ఆప్షన్ అనేది సరి అయినది. కింది చట్టాలలో గోత్ర వివాహం మీద ఆంక్షను తొలగించిన చట్టం ఏది? ఆన్సర్ హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు. ఎప్పుడు కొన్ని సంబంధాల సమూహం వెలుపల జరిగే వివాహాన్ని ఏమంటారు? ఆన్సర్ బహిర్వివాహం. కింది జాబితాలను సరిగా జాబితాల కింద ఇచ్చిన సంకేతాలను ఉపయోగించి సరైన సమాధానం ఎంపిక చేయండి. E Westermarck, R B Fald, R Briffault, R H Loewy, L H Morgan. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత. ఉన్నత కులానికి చెందిన స్త్రీ కింది కులానికి చెందిన పురుషుణ్ణి పెళ్లి చేసుకుంటే ఆ వివాహాన్ని ఏమంటారు? ఆన్సర్ ప్రతిలోమ వివాహం. పిల్లలను కని పోషించడానికి సంబంధించిన ఒడంబడికగా వివాహాన్ని నిర్వచించిన వారెవరు? ఆన్సర్ మలినోస్కీ. కింది తెగలలో బహుభర్తృత్వం పాటించే తెగలు ఏవి? ఆన్సర్ తోడా మాత్రమే. నిశ్చిత వాక్యం ఏ, వివాహం అనేది ఒక పురుషుడికి ఒక స్త్రీకి మధ్య ఏర్పడే యూనియన్. హేతువు ఆర్, ఇది లైంగిక సంపర్కానికి చెందిన చట్టబద్ధతను, పిల్లల చట్టబద్ధతను ఏర్పరుస్తుంది. ఇక్కడ సరైన ఆన్సర్ గనక మనం చూస్తే ఏ అవాస్తవం, ఆర్ వాస్తవం. మహిళలు నిర్వహించే ఏకైక సంస్కారం వివాహమే కాబట్టి వారికి వివాహం ఆవశ్యకమని చెప్పవచ్చునని అన్నది ఎవరు? Answer K M Kapadia. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. దేవర న్యాయం అంటే ఏమిటి? ఆన్సర్ భర్త చనిపోయిన తరువాత భర్త సోదరుని వివాహం చేసుకోవడం. జైవిక తండ్రికి సామాజిక తండ్రికి మధ్య విభజన కనిపించే కుటుంబాన్ని ఏమంటారు? ఆన్సర్ బహుభర్తృత్వ కుటుంబం.
మేనబిడ్డల వివాహ రూపంగా దుదు లౌటావా ఎవరి వాడుకలో ఉంది? ఆన్సర్ మధ్యప్రదేశ్లోని గోండులు. కింది జాబితాలను సరిగా జాబితాల కింద ఇచ్చిన సంకేతాలను ఉపయోగించి సరైన సమాధానం ఎంపిక చేయండి. బిల్లులు, తోడాలు, కాశీలు, ఒరాన్లు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత. కింది జాబితాలను సరిగా జాబితాల కింద ఇచ్చిన సంకేతాలు ఉపయోగించి సరైన సమాధానం ఎంపిక చేయండి. నా భర్తలను కలవండి. వివాహం చేసుకొని సత్సంబంధాన్ని నాశనం చేసుకోవడం ఎందుకు? ఈవిడ నా మొదటి భార్య, సావిత్రి మూడో భార్య, వారు ఇప్పుడు తిరిగి వివాహం చేసుకున్నారు. నా ఏకైక భర్త న్యాయం. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత. కింది జాబితాలను సరిగా జాబితాల కింద ఇచ్చిన సంకేతాలను ఉపయోగించి సరైన సమాధానం ఎంపిక చేయండి. అంతర్వివాహం, పితృస్వామ్య కుటుంబం, కర్త, అనులోమం. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఫస్ట్ ఆప్షన్ అనేది సరైన జత. కింది వ్యవస్థలలో తన భార్య సోదరితో విదురుడి వివాహాన్ని సరిగా ప్రతిబింబించే వ్యవస్థ ఏది? ఆన్సర్ భార్యా భగిని న్యాయం. భారతీయ తెగలలోని ఏ తెగ బహుభార్యత్వాన్ని ఆచరిస్తుంది? ఆన్సర్ తోడా. ఇవి ఫ్రెండ్స్ భారతీయ సమాజంలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.